రావ మా మహాలక్ష్మి రావం మా రావం మా మహాలక్ష్మి కొలువై ఏకో వేలా నీల్లు కొడువుగా ఏకో వేలా నీల్లు కొండవుగాని కొలు कलमूला राणी रावं मा महालक्ष्मी रावं मा रावं मा कृष्णार्पणम् गुरीविन्द पु गोरवङ्का पलिके गोरिण् வலிக்கோரி குமில்ல கோ குல்கே தெய்ந்த பல்லை தெரி போயி பல்ல రావమ్మా మహాలక్ష్మి రావం రావ కృష్ణార్పణం కడివెడు నీళ్ళు కలాపి జల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు కావెడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు కడివెడు నీళ్ళు కలాపి జల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు కావిడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు ముచ్చాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు ముచ్చాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో రథనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గోబిళ్ళో రతనాలు ముగ్గుల్లో ముగ్గుల్లో గోబిళ్ళో రావమ్మ మహాలక్ష్మి రావమ్మ రావమ్మ కృష్ణార్పణం పాడిచ్చే గోవులకు పసుపు కుంకం పనిచేసే బసవనికి పత్రి పుష్పం పాడించే గోవులకు పసుపు కుంకం పనిచేసే బసవనికి పత్రి పుష్పం గాదుల్లో ధాన్యం కావిళ్ళ భాగ్యం గాదుల్లో ధాన్య విళ్ళ భాగ్యం కష్టించే కాపునకు కలకాలం సౌఖ్యం కలకాలం సౌఖ్యం రావమ్మ మా మహాలక్ష్మీ రావమ్మ రావం ందు గాని కలుమూల రాణి రావం మామా